శ్రీకాళహస్తి పట్టణంలోని 32వ వార్డు నందు గల సచివాలయంలో జాగృతి అనే అంశంపై ప్రజలకు మరియు సచివాలయ సిబ్బందికి అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాది రాజేశ్వరరావు మాట్లాడుతూ అలాగే టోల్ ఫ్రీ నంబర్ 15100 న్యాయ విజ్ఞాన సదస్సులో భాగంగా ఉచిత న్యాయం గురించి మరియు బాల్య వివాహాల నిర్మూలన చట్టం గురించి అవగాహన కల్పించడం జరిగిందని, అదేవిధంగా ప్రజలు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని ఆయన అన్నారు. భవిష్యత్తులో ఏ సమస్యలు వచ్చినా ఎవరు ఏ ఇబ్బందులు పడకుండా న్యాయస్థానం ద్వారా ఉచిత న్యాయం పొందే విధంగా అవగాహన కల్పించడం జరిగిందని వారు తెలిపారు.
హైకోర్టు వారి ఆదేశాల మేరకు, జిల్లా జడ్జి వారి ఆదేశాల మేరకు 32 వార్డులోని సచివాలయంలో జాగృతి అనే అంశం మీద ఇక్కడ ఉన్న ప్రజలకు, స్టాఫ్కి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బాల్య వివాహాలు నిర్మూలన చట్టం గురించి, అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ 15100 న్యాయ విజ్ఞాన సదస్సులు వాటి గురించి కూడా, ఉచిత న్యాయం గురించి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ చట్టాన్ని తెలుసుకోవాలని, భవిష్యత్తులో ఎవరు ఎటువంటి ఇబ్బందులు పడకూడదని, ఏదైనా ఇబ్బంది జరిగితే న్యాయస్థానం మీ ముందు ఉందని, ఉచితంగా న్యాయం చేయడానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు కూడా తెలియజేయడం జరిగింది.